Warangal జిల్లా వర్ధన్నపేటలో రైతులు యూరియా కోసం ఆందోళన చేస్తారు. PACS ఆధ్వర్యంలో ఇస్తున్న యూరియా కోసం ఉదయం ఐదు నుంచి వేచి ఉన్న లాభం లేదని తమను అధికారులు పట్టించుకోలేదని వాపోయారు.
ఎన్ని గంటలకు వచ్చినావు? ఎన్ని గంటలకు వచ్చినావు?
ఆరు గంటలకు వచ్చినాం. ఆరు గంటల నుంచి ఇప్పుడు పది అవుతుంది. ఇప్పుడు దాకా ఒక కార్డు కూడా రాలే. నాలుగు కార్డు ఇస్తే అన్ని అటే ఉన్నాయి. తారుమారు తారుమారు చెప్తారు.
విలేజ్ ఏందన్నా?
రేవంత్ రెడ్డి గారు పిచ్చ ఉన్నాం గెలిపించినందుకు మాకు యూరియా దొరకలేదు. ఆరు ఎకరం మూడు ఎకరం పత్తి పెట్టినా, మూడు ఎకరం మొక్కజొన్న పెట్టినా, నాన్న పేటకు వచ్చిపోయి చస్తాను, యూరియా లెక్క చచ్చిపోతాను. మా పరిస్థితి ఏంది?
ఎన్ని రోజులు
పట్టు కూర్చున్నాయి. ఎన్ని ఎకరాల పాటు చూసా పాటు వర్ధన్నపేట భూమి కాయలతో సాగుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది అట్లా?
ఈ ఆడికి నెల అవుతాను యూరియా దొరకక. బ్లాక్ లో మూడు వందల ముప్పై పెట్టి ఇగో ఇది ఒక్కలది, ఇది చూడు, ఇది ఎంతున్నదో. ఇగో ఇది ఒక్కటి, ఇది నా పిల్లాన్ని.
బ్లాక్ ఉందా ఏమన్నా?
ఇగో ఇది మా నాన్న ఏడు ఎకరాలు. ఇప్పుడు దొరికితే బ్లాక్ లో అయినా కొంచెం సిద్ధంగా ఉన్నారు.
ఏమంటారు అధికారులు? ఏమంటారు ఇప్పుడు? ఏమో మాట్లాడే కదా,
అధికారి ఎవరో ఇప్పుడు వస్తుంది అంటారు, అధికారి వస్తారు ఇడికి.
ఏదో తలుపులు వేసినట్టున్నారు.
వాళ్ళ వాళ్ళ అగ్రికల్చర్ వాళ్ళు. నాకు ఏడు ఎకరాలు ఓ దిక్కున్నది, ఆరు ఎకరాలు ఒక్క దిక్కున్నది, పద్నా పద్నాలుగు గుంటలు ఒక్క దిక్కున్నది. ఇప్పుడు నాన్న మొక్కజొన్న చేను కావాలి నుంచి వచ్చిన ఊరే దొరుకుతుంది. వచ్చిన ఐదు వందల బత్తాలు, వచ్చిన ఐదు వందల బత్తాలు అంటే నీకు ఐదు వేల మందికి ఇవ్వాలి. అన్ని మండలాలు ఇక్కడికి వర్ధన్నపేటగా ఉన్న మండలాలు అందరికి సప్లై చేయాలి. ఈ ఐదు వందల వెయ్యి బత్త ఎవరికి ఇస్తారు? ఐదు వేల బత్త వచ్చింది. ఐదు వేల బత్త వచ్చినాక ఇప్పుడు వెయ్యి బత్త ఐదు వందల బత్త ఎవరికి సప్లై చేస్తుంది?
ఎన్ని గంటలకు వచ్చినావు నువ్వు?
నిన్న వచ్చింది స్టాకు.
ఓకే.
నిన్న నిన్న పంచారు, ఇవాళ ఆదివారం పంచుతాను. మొన్న ఎంఆర్ఓ తోటి లొల్లి పెట్టుకున్నా, నా దగ్గర ఏం లేదా, నేను ఏం చేయలేనా, ఎంఆర్ఓ వెళ్ళిపోయింది. ఏమనంటే ఇప్పుడు పోలీసులు తుమ్మి కేసు పెట్టింది మొన్న, పోలీసులు వచ్చి పట్టుకపోతారట నన్ను. ఇది పరిస్థితి. పెట్టిండు.
సరే.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చుడే మా దరిద్రం. కేసీఆర్ ఇన్ని రోజులు చేస్తే ఒక్కనాడు ఊరే మా ఇంటికి వచ్చిన అవే వచ్చిన ఊరే బత్తాలు. నువ్వు షాప్ కాడికి పోనే పోలే, అవే ఇంటికి వచ్చిన ఊరే బత్తాలు కేసీఆర్ చేసినప్పుడు. వీనంతా వేస్ట్ గాడు, వీడు పిచ్చారు.
ఎమ్మెల్యే ఏం స్పందించలేదా మరి?
ఆయన ఆయన శాతం అయితే గాడుపు గెలిచినాడు, ఏజెంట్ లేకుండా గెలిచినా నా బీకటోలో ఉన్నాడు, ఆయన ఉన్నాడు ఎమ్మెల్యే. ఆయన శాతం అయిన వాడు అయితే ఈయన కొంచెం వ్యాగన్ వస్తే ఆ వ్యాగన్ కాడు పోయి ఎమ్మెల్యే ఆడ కూర్చొని కొట్లాడు ఊరే బత్త తేవాలి. ఎడున్నాడు ఇలా ఎక్కడ హన్మకొండలో వరంగల్ ఉన్నాడు. కానీ మా వర్ధన్నపేట నియోజకవర్గం ఊరే దొరకలేని పోయాడు, కూర్చోలే నాగరాజు కూర్చోలే. అందరికీ అందరి కోపం ఆగదే కొడతారు.
నా పేరు జక్కుల సాయిలు, వర్ధన్నపేట నుంచి వచ్చిన. నాలుగు గంటలకు వచ్చి యూరియా కోసం కూర్చుంటే మీ వర్ధన్నపేటలకు అక్కడ ఇస్తారు పో రైతు వేదిక కానీ అని ఇక్కడ తీసుకొచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ తిప్పిళ్ళు, ఆ నుంచి ఇడికి వచ్చిన. నన్ను తీసి తీసుకొచ్చి నాలుగు గంటలకు వచ్చిన ఫస్ట్ వ్యక్తిని నేను. అన్ని పేపర్లు అయితే నేను కౌలుదారని ఓన్లీ, నాకు సొంత భూమి కూడా లేదు. యూరియా ఇయ్యమంటే తీసి కింద పెట్టింది. ఏ మేడం ఏమో మేడం కింద పెట్టింది. ఇయ్యమంటే రెండు గంటలు ఒరినా ఆయనతో కూడా ఇస్తలే. వంద కూడా కాల్ చేసిన పోలీసులకు, వాళ్ళు వచ్చి మేము అడగాం, మీరు ఎట్లుంటే అట్లా తీసుకోలే అని వాళ్ళు కూడా అంటారు. కనీసం నా బాధ కూడా వాళ్ళకి చెప్తలేరు, అడుగుతలేరు. మేడం మేడం అని పిలిచినా కూడా స్లాంగ్ మారుతుంది మేడం అన్నా కూడా నాలుగు గంటలకు వచ్చి ఆడ కూర్చుంటే నీకు బుక్ లేదు, పేపర్లు ఉన్నాయి, పేపర్లు ఉంటే ఇయ్యను, ఆ ఏదో ఒకటి చెప్తాంది, కింద పెడతాంది, ఇత్తలేదు. ఇంతవరకు పత్తాలు ఇంత వెనుకొచ్చిన వాళ్ళు అందరు వెళ్ళి నాలుగు గంటలకు వచ్చిన, నాలుగు గంటలకు వచ్చి దోమలలో అనుకున్నా. ఇంతవరకు యూరియా బత్తి ఇయ్యలే, నాది పక్కన పెట్టింది.
నాటేసిన నెల అయితే ఇంతవరకు యూరియా కాదు కదా, చిన్న పిండి బత్త కూడా వేయలే.
ఈ పని మీదనే ఉండాలా? పొద్దున్న దాకా అన్నం లేదు, చేయలేదు మాకు పోలేక. ఏ సార్ ఈ కథ చేసిండు? ఉరియా బత్తకే ఏం పని ఉన్నాయి ఇంకా? ఇల్లు ఊడ్చి శిలకల పెట్టేదానికి లేవు అని ఉరికి ఉరికి తెస్తాను. ఇక్కడంటే ఇక్కడ పోలీస్ స్టేషన్ కాడ పోలీస్ స్టేషన్ లో, రాపర్తిలా, తిరునాపల్లిలా, వర్ధన్నపేటలా ఇదే పని మాకు. ఇక తిరుగుడే తిరుగుడు, అన్ని తిరుగుడే తిరుగుడు. పొద్దున్న దాకా తిరుగుతాం, అన్న ఎప్పుడు తింటాము, పొరగాలకు వండి ఎప్పుడు పెడతాం మేము?
పది పదిహేను
పది పదిహేను రోజుల నుంచి అట్నే ఉన్నాయి. నెల నుంచి నాట్లు ఎట్లా పెట్టినా నాటు అట్నే ఉన్నాయి.
రోజులు కానుంచి తిరుగుతున్నాం,
చిలకల ఎరువు లేక
ఎవరో మొగలే కాబట్టి
నెల నుంచి ఈడు తిరుగుడు ఆడు తిరుగుడు, ఈడు తిరుగుడు ఆడు తిరుగుడు.
రెండు ఎకరాల భూమి వేసిన రెండు ఎకరాల భూమి వేసినా ఒక్క ఇంతవరకు పది రోజులు తిరగబట్టి ఎక్కడ దొరుకుతలేదు, ఒక్క బస్తా కూడా దొరుకుతలేదు. కావాలంటే కార్డు చూసుకోండి. ఇలా ఒక్కడు కూడా నేను ఏం చేయలేదు, ఒకళ్ళు సంతకం కూడా పెట్టలేదు. నేను కార్డు నా పొలం మొత్తం ఆగమైపోతుంది యూరియా బత్తాలు దొరకక. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెలి మాకు మొత్తం ఇబ్బంది అవుతుంది. ఎందుకు ఈ ప్రభుత్వం ఉండేందుకు లేకేందుకు? అప్పుడు మధ్య మాకు ప్రతి ఎక్కడ పోని యూరియా బస్తాలు ప్రతి ఒక్క పిండి బస్తాలన్నీ వచ్చేది. ఇప్పుడు మాత్రం ఒక యూరియా బత్తా కూడా మాకు దొరుకుతలేదు, అందుబాటులో ఉంటలేవు. ఎందుకు ఏం కథ ఏం వచ్చినా ప్రతి ఒక్క ఆడబిడ్డ అసలు లైన్లో నిలబడ్డా కానీ బుక్కడు బుక్కడు నీళ్ళు తాగకుండా వాళ్ళు ఉంటారు. పొద్దుగా కానీ ఒక కార్డు కూడా రాత్తలేరు, చేత్తలేరు. అంత దొంగ రాయకం అవుతుంది మొత్తం.
ఈ పొద్దున్న నుంచి నాలుగు గంటల రాత్రి నుంచి ఉంటాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటైతే ఏం బాధ చూడు మాకు.
ఎన్ని ఇస్తారు ఇప్పుడు బస్తాలు ఇస్తున్నారా అసలు? ఏం
బస్తాలు ఇక్కడ లైన్ కట్టి మళ్ళీ అక్కడ పోతే బస్తాలు. ఈ ప్రభుత్వం ఏం చేతగాని ప్రభుత్వం, ఎందుకు చేయాలి ఈ ప్రభుత్వం? నెల రోజులు ఇప్పుడు నాటేసిన కాంచెలు పిండి బస్తాలు దొరకక ఈడిస్తాలంటే ఆడ, ఆడ ఇస్తాలంటే ఈడ.
అధికారులు ఏమంటున్నారు?
అధికారులు వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు ఇస్తామంటారు. వీళ్ళు ఏం చేస్తారు? ఇది సర్కారు చేస్తే ఇట్లుంది.